చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మనకు టూ కలర్స్ అవైలబుల్ ఉంది మా. టూ కలర్స్ ఉన్నాయి, టూ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు, సెకండ్ కలర్ అండి ఇది. వావ్, చాలా మంచి కలర్ కాంబినేషన్స్. దీని ఒక బాటమ్ అండి. ఫోర్ సైజ్ అవైలబుల్ మా. M L X L double X L seven twenty rupees మా, only seven hundred and twenty rupees. మనకు మార్కెట్లో కన్ఫ్యూజ్ చేస్తారమ్మా, twelve hundred fifteen hundred discount అని అదని ఇదని, అలా ఏం లేదమ్మా. మీ సింగిల్ పీస్ కూడా ఈ ప్రైస్కి తెప్పండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. మీ దగ్గర డిటిడిసి కొరియర్ సర్వీస్ లేకుంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తుంది. ప్రోడక్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది మా. Seven twenty rupees, M L X L double X L four sizes, catalogue ఈ విధంగా ఉంది మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. ఇంకొకటి కూడా కార్డ్ సెట్ అండి. ఇది చూడొచ్చు. వావ్, మంచి డిజైనర్ పీస్ మా ఇది కూడా. ఇదంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ పైన మొత్తం కూడా బీడ్స్ వర్క్ ఇచ్చారండి. కాలర్కి కూడా వర్క్ ఇచ్చారు, హ్యాండ్స్కి కూడా మా. ఇక్కడ చూడొచ్చు, కుర్తా మొత్తం కూడా మనకు చూడొచ్చు, మంచి బూటాస్ పెట్టారండి. దీని బాటమ్ ఈ విధంగా ఉంది. టూ కలర్స్ మా, టూ కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. బాటమ్కి కూడా ఈ విధంగా వచ్చింది మా. కార్డ్ సెట్ అండి, ఇది కూడా చాలా డిమాండ్ ఉంది మా ఇప్పుడు కార్డ్ సెట్ మార్కెట్లో. ఇది చూడండి మా, సెకండ్ కలర్ అండి. టూ కలర్స్ ఉన్నాయి, టూ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. సెకండ్ కలర్, దీని ఒక బాటమ్ అండి. Eight twenty rupees, M L X L double X L four sizes, catalogue ఈ విధంగా ఉంది మా. ఎయిట్ ట్వంటీ రూపీస్ మా ఓన్లీ. ఇచ్చుండమ్మా. ఇప్పుడు కొన్ని ప్లాజో సెట్స్ చూద్దామండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మా, ఇది చాలా హిట్ ఐటమ్ అండి. ఎలాస్టిక్ గ్రిప్పింగ్ కూడా చాలా బాగుంటుంది. విత్ లైనింగ్తో వస్తుందమ్మా. ఇక్కడ గేరా చూడండి మా, ఇక్కడ అంటే మనం లెహంగా వేసుకున్నట్టు ఉంటుందమ్మా, అంత బాగుంటుంది. ఇది ఒక లెగ్ మా, ఇది చాలా అంటే చాలా బాగుంటుందమ్మా. దీని టాప్ చూద్దాం, చాలా హిట్ ఐటమ్ మా, ఎవరు కూడా మిస్ కావద్దు. ఇక్కడ చూడండి మా, వావ్, దీని టాప్ మా విత్ లైనింగ్తో వస్తుంది అమ్మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. దీంట్లో వచ్చేసి మనకు త్రీ కలర్స్ కూడా అవైలబుల్ ఉందమ్మా. ఇదంతా కూడా ప్యూర్ జార్జెట్లో మొత్తం జరీ వర్క్ మా. ఇదంతా కూడా జరీ వర్క్ ఇచ్చి మొత్తం మనం సీక్వెన్స్ ఇవ్వడం జరిగింది త్రీ బై ఫోర్ హ్యాండ్స్తో. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. దీని దుపట్టా కూడా చాలా బాగా వస్తుందమ్మా. ఇక్కడ చూడొచ్చు, నెక్స్ట్ స్టైల్లో దుపట్టా వస్తుందమ్మా. మనం నెగ్గి కూడా వేసుకోవచ్చు, లేదంటే మనం వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు మా. చాలా బాగుంది మా, డిజైనర్ పీస్ మా ఇవన్నీ కూడా. దీంట్లో కలర్స్ చూద్దాం మా. త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇది చూడొచ్చు, సెకండ్ కలర్ అండి. సెకండ్ కలర్, దీంతో బాటమ్ దుపట్టా మా. ఇది చూడండి మా, థర్డ్ కలర్ మా. త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది థర్డ్ కలర్ అండి. త్రీ కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్ మా, ఎవరు వేసుకున్నా బాగుంటుంది మా. సూపర్ ఐటమ్ మా. Nine seventy rupees, L X L size మా. టూ సైజ్ అవైలబుల్ మా. L X L nine seventy rupees, catalogue ఈ విధంగా ఉంది మా. పార్టీ వేర్ ఐటమ్ అండి ఇది. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. ఇంకొకటి కూడా షరారానే ఇచ్చోండి మా, గరారానే. వావ్, ఇచ్చోండి మా, బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఇదంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ మా. మొత్తం డ్రెస్ మొత్తం కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఇక్కడ బీడ్స్ వర్క్ ఇచ్చారు, బాగుంది మా. ఇదే బీడ్స్ వర్క్ మనకు దామన్లో పెట్టారు. ఇక్కడ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది మా. సేమ్ మనకు పెద్ద లెహంగా టైప్లో మనకు షరారా వస్తుంది, దీంతో పాటు దుపట్టా మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సెవెన్ సెవెంటీ రూపీస్ మా. ఎల్ ఎక్స్ఎల్ సైజ్, క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది మా. Seven seventy rupees only. Colour చూద్దాం దీంట్లో. ఇచ్చోండి మా కలర్, సెకండ్ కలర్ అండి ఇది. త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. దీంతో బాటమ్, ఇది దుపట్టా అండి. ఇచ్చోండి మా, ఇది థర్డ్ కలర్ అండి ఇది.
ఇది చూడొచ్చు, ఇది థర్డ్ కలర్. దీంతో బాటమ్, ఇది దుపట్టా అండి. ఇది చూడండి మా కార్డ్ సెట్లో ఇంకో బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. ఇది చూడండి, డిజైనర్ పీసెస్ మా. ఇవన్నీ కూడా సూపర్ ఐటమ్. ఇదంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ మా. చూడొచ్చు మా, ఎన్ని వెరైటీస్ చూస్తున్నానో చూపిస్తున్నానో మీకు. అన్ని కూడా క్రియేషన్ చూడండి మీరు, అన్నిట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్రియేషన్ ఉన్నది. కాలర్తో హ్యాండ్స్ చూడండి మా, ఎంత బ్యూటిఫుల్గా తయారు చేయడం జరిగిందో. దీని బాటమ్ కూడా చాలా బాగుంటుందమ్మా. ఇక్కడ చూడండి మా, ఇట్లా లేస్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. సూపర్ ఐటమ్ మా. దీంట్లో కూడా మనకు టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Six seventy rupees, M L X L double X L four sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా. Six hundred and seventy rupees only. దీంట్లో సెకండ్ కలర్ అండి. టూ కలర్స్ ఉన్నాయి, టూ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు మీరు. దీనిలో ఒక బాటమ్ అండి. నెక్స్ట్ కొన్ని టూ పీస్ చూద్దామ్మా. ఇది చూడమ్మా, టూ పీస్ ప్లాజో సెట్ అండి. సూపర్ ఐటమ్ మా, ఎవరు కూడా మిస్ కావద్దు. ప్యూర్ కాటన్ అండి ఇది. ప్యూర్ కాటన్ మీద మొత్తం లక్నోవి చికెన్ వర్క్ ఇచ్చారమ్మా. ఇక్కడ యోక్ పాక్ యోక్ పార్ట్ చూడండి, సూపర్గా తయారు చేశారమ్మా. చాలా చాలా రిచ్ లుక్ ఉంటుందమ్మా. సూపర్ ఐటమ్. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి కూడా మనకి ఈ విధంగా లేస్ పెట్టారు. దామన్ కూడా చాలా చక్కగా తయారు చేయడం జరిగింది. దీని బాటమ్ కూడా ప్యూర్ కాటన్ అండి. ఇక్కడ చూడొచ్చు, బాటమ్కి కూడా మనకు చాలా చక్కగా వర్క్ ఇవ్వడం జరిగింది మా. ప్లాజో సెట్ టూ పీస్ అండి ఇది. మంచి ప్రోడక్ట్ మా. Six seventy rupees, M L X L double X L four sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా. Six seventy rupees only. Next ఇంకొక ప్లాజో సెట్ చూద్దామా. టూ పీస్ ఇది కూడా. ఇది కొంచెం ఫ్లేర్లో ఉందమ్మా. ఇక్కడ చూడొచ్చు మీరు, ఫ్లేర్లో ఉన్నాయి కానీ సైడ్ కట్స్ ఉన్నాయమ్మా. మంచి ఐటమ్ అండి. ఇక్కడ మొత్తం కూడా మనకు తార్ వర్క్ ఇచ్చారమ్మా. ఇక్కడ చూడొచ్చు, మొత్తం తార్ వర్క్ ఇచ్చి ఇక్కడ పోట్లీ బాల్స్ ఇచ్చారు. ఎక్కడైతే తార్ వర్క్ ఇచ్చారో మధ్య మధ్యలో మనకు తార్ వర్క్ బూటాస్ పెట్టారమ్మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి, చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ మా, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. దీని బాటమ్ ఈ విధంగా ఉందమ్మా. ఇక్కడ చూడొచ్చు మీరు, సూపర్ ఐటమ్ అండి. దీంట్లో వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్ ఉందమ్మా. Six eighty rupees, M L X L double X L four sizes. ఇక్కడ చూడమ్మా, సెకండ్ కలర్ అండి ఇది. Six eighty rupees only. ఇది సెకండ్ కలర్ మా. ఇది చూడమ్మా, సెకండ్ కలర్. దీని ఒక బాటమ్ అండి. నెక్స్ట్ కొన్ని త్రీ పీస్ చూద్దామ్మా.